Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
ప్రోగ్రామ్ ఉంటే ఆయన ఇక్కడ యాభై ఐదు రావాలి ఇక్కడికి. యాభై ఐదుకి రావాలి. ఇంకా ఎన్ని నిమిషాలు పడుతుంది ఇక్కడ రావడానికి? ఆ, మరి ఆ టైం తీసుకున్నారు. ఆ? ఎన్ని? నలభై తొమ్మిది కదా. యాభై మూడు బయలుదేరమండి, యాభై ఐదు ఇక్కడికి వస్తారు.
ఇది ఇప్పుడే అడ్డం వస్తుంది.
ఎస్డిఆర్ఎఫ్ కెమెరా
మోహన్.
గుడ్ మార్నింగ్ పిల్లలు. Happy Republic Day.
నేను వస్తాను.
गार्ड बाजू चस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड राष्ट्रीय सैल्यूट सलाम चस।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे गाहे तव जय गाथा। जय हे जय हे जय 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 हे।
गार्ड बाजू चस। गार्ड विश्राम।
వాటి మధ్య ధర్మచక్రం ఒకటి ఉన్నది. కాషాయ పచ్చ రంగులున్నవి. వాటి మధ్య ధర్మచక్రం ఒకటి ఉన్నది. ఎగరాటి పైన అది ఎగురుచున్నది. నూరు కోట్ల ప్రజలు అది ఏలుచున్నది. నూరు కోట్ల జెండా ఎగరాలి మన జాతీయ జెండా, ఎగరాలి మన స్వాతంత్ర జెండా, ఎగరాలి మన జాతీయ జెండా. Thank you. జై హింద్.
Very good, very good. మీ కర
జరిగింది. అలాగే ప్రతి పౌరుడు దేశ సేవకు, అభివృద్ధికి పాటుపడేలా బాధ్యతలను కూడా కూడా పొందుపరచింది. వీటన్నింటికి గుర్తుగా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. పౌరుడు హక్కు ఉపయోగించుకుంటూ బాధ్యతను విస్మరించకుండా దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడాలి. ఎందరో త్యాగదనుల పోరాట ఫలితంగా వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున బ్రిటిష్ పాలన నుంచి విము- విముక్తమై భారతదేశ స్వతంత్రం దేశమైంది. బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదించిన వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు భారత స్వతంత్ర చట్టం కింద రాజ్యాంగ అధినేతగా జార్జి ప్రభువు ఎర్ల్ మౌంట్ బాటన్ గవర్నర్ జనరల్ గాను మనకు స్వాతంత్రం సిద్ధించింది. మన దేశానికి స్వతంత్ర రాజ్యాంగం ఆనాటికి లేనందున వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వం చట్టం ఆధారంగా పాలన కొనసాగింది. అంటే బ్రిటిష్ పాలనలో కూడా రాజ్యాంగం ఉంది. అది పూర్తి మన రాజ్యాంగం కాదు, మనం రాసుకున్న రాజ్యాంగం కాదు. ఎప్పుడో పాలకులు, రాజులు రాసినటువంటి రాజ్యాంగాన్ని వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఐదు రాజ్యాంగాన్ని మనము వెయ్యి తొమ్మిది వందల యాభై వరకు కూడా దాన్ని కూడా పాటించడం జరిగింది అనమాట. సో ఈ కమిటీ అధ్యక్షుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ బాధ్యతలు చేపట్టారు. రాజ్యాంగ ముసాయిదైన రాజ్యాంగ సభ తాత్కాలిక పార్లమెంట్కు, అంటే ఏదైతే మనకి ఇండిపెండెంట్ అయిన తర్వాత.
నెక్స్ట్ జి రవి ఆర్ఎస్ఐ, ఈయనకి సేవా ఎన్వి కొండారెడ్డి ఏఆర్ఎస్ఐ. తర్వాత ఏ మాల్యాద్రి రెడీగా ఉండండి. ఏ మాల్యాద్రి ఉన్నారా? మాల్యాద్రి ఇక్కడ? ఏ So thank you sir, thank you very much.
అమ్మా సారీ అమ్మా, సారీ అమ్మా, సారీ అమ్మా, సారీ సారీ అమ్మా.
సార్ వస్తుంది సార్, వస్తుంది సార్.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.